అతను దక్షిణం ఉంటాడు శిష్యులు ఉత్తరం పండుతాడు ఎందుకన్ను దక్షిణం పండుతాడు దక్షిణి కంట్రోల్ చేయడానికి వీరు భక్తులు వీరు నువ్వు రావద్దు జాగ్రత్త ఎవడు వైపు చూస్తూ ఉంటాడు కాళహస్తిలో దక్షిణాభిముఖంగా ఉంటాడు దక్షిణామూర్తి ఉంటే దక్షిణామూర్తి లేస్తే నటరాజ స్వరూపం లేచి నిలబడ్డాడు అనుకోండి నటరాజే కూర్చుంటే దక్షిణామూర్తి అటువంటి గురవే సర్వలోకాలం సమస్త లోకములకు అతల వితల సుతల మహాతల ప్రసాదన పాదాలాది భూలోక భూలోక మహర్లోక జలలోక త్వలోక సత్యలోకాది చతుర్విధ భూల భాండ్లములకు బ్రహ్మాండాలిక గురువు దక్షిత అతన్ని స్మరిస్తే ధ్యానిస్తే పూజిస్తే అర్థిస్తే కీర్తిస్తే మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే సకల విద్యకు వస్తాయి ఎంతటి అజ్ఞాని కూడా మహాజ్ఞాని అవుతాడు గృహే ధర్మలోకాల విసజే భవరోల ఈ సంసార రోగాలున్నాయే అంతే కాదు ఈ సంసార బాధలున్నాయే జనన మరణాలున్నాయే పుట్టుక గిట్టుకలు ఉన్నాయే వీటనంటలో పోగుంటే వైద్యుడు విషక్ వైద్యుడు విషక్కంటే అంటే వైద్యుడు విషక్ విషజు విషజహ అసలు మహావైద్యుడు అసలు వైద్య శబ్దము శివుడికే ఉంటుంది అందుకే అతన్ని వైద్యనాథుడు అంటారు కనుక విషయే భవరోగిణం నిధయే సర్వ విద్యాలం సమస్త విద్యలకు ట్రదరి నీతి సముద్రము లాంటి వాడు నిధయే సర్వ విద్యాలం దక్షిణామూర్తయే నమ అటువంటి దక్షిణామూర్తిని నేను నా యొక్క జ్ఞానం కొరకు బ్రహ్మానందాల సంధాలమేత దక్షిణామూర్తి స్వరూపం ఆ బ్రహ్మానందం కొరకు ఛానిస్తూ ఉన్నారు యోగుడు ఇష్ణు పురుడు బ్రహ్మాది దేవతలందరూ ఒక సమయంలో బ్రహ్మ మానస పుత్రుడైన కనక సగందరాజు వీళ్ళు నలుగురు బ్రహ్మ యొక్క మనస్సు నుంచి ఉద్భవించారు బ్రహ్మ మానస పుత్రుడు బ్రహ్మ యొక్క మనస్సు ఏమిటి ఆత్మ బ్రహ్మాత్మ పరద్యేష్ పరమేష్టి అటువంటి యొక్క మనస్సు నుంచి ఉద్భవించారు బ్రహ్మ మనస్సులో ఏముంది నాలుగు వేదములు ఉన్నాయి ఆ నాలుగు వేదముల యొక్క ఆకారమే వికారమే స్వరూపమే బ్రహ్మమారత పుత్రులైన సరకథ గ్రంథరాజు సరస్కుమారు సరస్సు జాతులు అని ఎప్పుడు చిన్న వయస్సులాగా కనపడతారు వృద్ధుడైనా ఎన్నో వేల లక్షల కోట్ల సంవత్సరాలైనా చిన్న పిల్లల్లాగా బాగా ఘట్టాలు పెట్టుకొని మిగతిన ఘట్టాలతో చిన్న పిల్లల్లాగా కనపడతారు ఎందుకంటే వేదం ఎప్పుడు చిన్నగానే ఉంటుంది మహోన్నత మీద అందుకే ఆయన అన్వయ ఏమన్నాడు వేదములు శిలరై వెలసినది కొండ ఏ దిశ పుణ్యరాసులే ఏనుడైనది కొండ గాధుని బ్రహ్మాది లోకముల కొనరకొండ శ్రీదేవుడు ఉండేటి కొండ శేషాద్రి కొండ అన్నాడు వేదము చాలా సుకుమారమైనది వేదము భగవంతుడిని ఇప్పించి ఉండలేకపోయింది స్వామి వెంకటేశ నేను ఎందుకే కొందలేకపోతాను అన్నాడు నేను వస్తాను ఆ వేదము శ్రవించింది శ్రవించి భూలోకంలో పడి శ్రవించి గరీభవించి శిలాకృతిని దాల్చింది అందుకు వేదము శివలైతే పండాలి అటువంటి ఆ వేద స్వరూపులైనటువంటి సనక సమాధానం నలుగురు వాళ్ళకు బ్రహ్మ జ్ఞానం కావాలి బ్రహ్మ యొక్క జ్ఞానం వాళ్ళకు కావాలి అని బ్రహ్మ లోకానికి వెళ్ళారు అక్కడ బ్రహ్మదేవుడు వాణి గాల రోగుడై ఉన్నాడు చూచాను ఇతను స్త్రీ యొక్క సంసార సాగరంలో ఉన్నాడు ఇతను మనకు ఏం చెప్పగలిగాడు ఆధ్యాత్మిక విద్యను ఆధ్యాత్మిక విద్యా విద్య సకల విద్య ఆధ్యాత్మిక ఆధ్యాత్మ విద్య గొప్పది కదా మనకి ఏం చెప్తాడే అనుకోని అక్కడి నుంచి వెళ్ళి వైకుంఠానికి వెళ్ళారు లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉంది ఓహో కంటే ఆయుధ గొప్పవాడు సరస్వతి ఈ ఆయుధ గొప్ప ఉంది ఇక్కడ లక్ష్మీదేవి దగ్గరే కూర్చొని పాదాలు ఉంది ఇది మరి దారుణంగా ఉంటే అక్కడి నుంచి రుద్రమలానికి పోయి కైలాసానికి వెళ్ళాడు శివపార్వతులు అర్ధరారీశ్వరుడై ఉన్నారు అర్ధనారీశ్వరుడై నృత్యం చేస్తున్నారు బ్రహ్మాండమైనటువంటి నృత్యం చేస్తున్నాడు పార్వతి చేసేది లాస్యం శివుడు చేసేది తాండవం అందుకే శివ తాండవము అంటారు నృత్య వృద్ధోహ నాటగా జంగత్వాది స్వరూప నిరూపణం కృతం తదొక్తం దశ రూప విధాలుగా ఉంటుంది లాస్య తాండవ రూపేణ లాస్యము తాండవము అమ్మవారు చేసేది లాస్యము అయ్యవారు చేసేది శివుడు చేసేది తాండవం అలా తాండవము లాస్యము కావిస్తున్నారు కైలాసంలో అద్భుతంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది తలపైన చెదలేటి అలను తాండవ మాడ సరిగా దశగా సరి పాప సరిగ విత్తులు ముడిచి ఆడలమ్మా శివుడు ఆడలమ్మా భూడు అని ఈ విధంగా శివత పార్వతులు ఇద్దరు తాండవం చేస్తున్నారు ఉన్నారు చూచారు ఓహో ఇతను మనకేమి బ్రహ్మజ్ఞానం చెప్తాడని ఆ సనక సుగనందనాథుడు అలా వస్తూ ఉన్నారు వస్తూ ఉంటే మాధ్యమంలో ఒక దివ్యమైనటువంటి వనం ఆ వనంలో అనేక పద పుష్పాలన్నీ ఉన్నాయి జాజి చంపక కుండ బంగార కరవి అనేక సుగంధ పలిమల దివ్య బలభక్తమైనటువంటి పూల మొక్కలన్నీ ఉన్నాయి పుష్పాలన్నీ ఉన్నాయి పక్కన కాసారం ఉంది చల్లని మనోహరమైనటువంటి కాసాల నీరు ఉంది ఇటువైపు అనేకమైనటువంటి జంతువులన్నీ ఉన్నాయి అక్కడ ఒక పెద్ద మది వృక్షం ఉంది ఆ వృక్షం కింద ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు పదహారేళ్ళ వాడు ఒంటరిగా ఉన్నాడు ఎలా ఉన్నాడయ్యా అంటే స్ఫటిక రజితమౌక్కి స్ఫటికం లాగా రజితం వెండిలాగా పాదరసలాగా శివుని ముఖాల ఉండే విభూతిలాగా లాగా పరమేశ్వరుడి యొక్క నందీశ్వరుడిలాగా వెండిలాగా అలాగే మల్లెపూవులాగా మొల్లలాగా ఈ రాజు పౌర్ణమి చంద్రుడి లాగా ఈరోజు గురు పౌర్ణమి గురు పౌర్ణమి చంద్రుడి లాగా చల్లగా ఉన్నాడు కామధేరు నుంచి పితికిన పాల నురువులాగా చల్లగా ఉన్నాడు ఫటిక రజిత మౌక్తికి అక్షమాల అక్షమాల పట్టుకొని ఉన్నాడు అంటే జపమాల అక్షమాల ఆి చావరకు కలిగిన అక్షరాలు కలిగిన మాల అక్షమాల ఆి వరకు కలిగింది అందుకు అచ్చబాల అచ్చబాల అమృత కలస ఒక చేతిలో అమృత స్వరూపమైనటువంటి మృతివేది శాశ్వతమైనటువంటి వేదాంత పరబ్రహ్మ స్వరూపమైనటువంటి విద్యకు పెట్టినాడు అమృత కలస విద్యాం జ్ఞానముద్ర దీన్ని జ్ఞానముద్ర అంటారు దీన్ని సత్యముద్ర అంటారు విద్యాముద్ర అంటారు యోగముద్ర అంటారు బ్రహ్మముద్ర అంటారు ఇది జ్ఞానముద్ర శంకరుడు జ్ఞానముద్ర దక్షిణామూర్తి జ్ఞానముద్ర హైగ్రీవుడు జ్ఞానముద్ర బుద్ధుడు జ్ఞానముద్ర జీనుడు జ్ఞానముద్ర అటువంటి జ్ఞానముద్రాలు దదత ఉరగ కక్షం మెడలో పాములు ఉన్నాయి ఉరగములు పాములు ఉన్నాయి ఉరగము అంటే ఉరంగ మహా ఉరంగొట్టతో నడుస్తుంది కనుక దానికి ఉరగము అని పేరు ఉదరంతో అటువంటి ఉరగ కక్ష చంద్ర ఇటు చంద్రుడు ఉన్నాడు ఇటు సూర్యుడున్నాడు మూడు నేత్రములు ఉన్నాయి సృష్టి స్థితి లయలు ఉన్నాయి సత్వ గుణములు ఉన్నాయి ఆ విధంగానే భూత భవిష్యత్ వర్తమానములు ఉన్నాయి ఒక కన్ను భూతకాలం మధ్యలో కన్ను భవిష్యత్ కాలం చివరికి వర్తమానం ఎటు తూచినా మధ్యలోకి వచ్చేసి భవిష్యత్తు వస్తుంది భవిష్యత్తు అంటే అగ్ని నేత్రం నాయనా జరిగిపోయింది భూతకాలం భవిష్యత్తు జరగబో వర్తమానం జరుగుతూ ఉంది జరిగిపోయింది జరుగుతూ ఉన్నది పోయే దాని గురించి నువ్వు ప్రయత్నం చేసి అలజడి చేసే వరకు కాలి దగ్ధమైపోతావు చాలా అందుకు మధ్యలో అగ్ని లేదు అటువంటి త్రిలేత్రం పెట్టుకొని ఉన్నాడు మౌనంగా వీడుకు వెళుతూ వెళుతూ అలా చూస్తారు ఆహా సంతోషం వ్యాపక అనంత వేదాలు ప్రస్థాపిత చిన్న వేదాంత స్థాపితమైనటువంటి చిన్మయాంగము ప్రణవమే ఆ రూపంలో ఉంది ప్రణవమే ఒక మనిషి ఆకారంలో ఉంది ప్రణవానికి ఓంకారానికి ఒక రూపమిస్తే అదే దక్షిణా ప్రణవ స్వరూపం ఆయన అందుకే త్యాగరాజు చెప్పాడు తనుమని శంకరము శంకరుడు ఎవరయ్యా నాదమే ఓంకార నాదమే చదువుగా మారింది శంకరుడిగా దానికే ఒక కవి శంకర నాద పరా అన్నాడు శంకరా నాదమే నీ శిరీరమయ్యా అన్నాడు